అందరికీ నమస్కారం. మొన్న మంగళవారం జూలై ఇరవై ఎనిమిదిన పెనుగొండ ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీకి త్రీ మెన్ కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. దానికి ముఖ్య అతిథి కింద పితాని సత్యనారాయణ గారు హాజరయ్యారు. దానికి వే వేదవ్యాస శాస్త్రి, నక్క వేదవ్యాస శాస్త్రి చైర్మన్ కింద ఇంకో ఇద్దరు సభ్యుల్ని వీరితో కలిపి ఒక త్రీ మెన్ కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఆ సందర్భంగా మాట్లాడుతున్న మాటల్లో పితాని సత్యనారాయణ గారు కొన్ని మాటలు మాట్లాడారు. వాటికి సంబంధించి వివరణ ఇచ్చుకుంటానికి వాళ్ళ కుటుంబంలో ఎవరూ లేరు. వాళ్ళ కుటుంబంతో కొంత సాన్నిహిత్యం ఉంది కాబట్టి ఆయనతో రాజకీయంగా కానీ లేకపోతే వేరే విధంగా కానీ కొంతకాలం ఆయనతో ప్రయాణం చేశాం కాబట్టి ఈ నాకు తెలిసినంత వరకు కొంత వివరణ అయితే ఇస్తాను. ఏంటంటే, జవాదవారి హయాంలో అవినీతి జరగలేదు కోఆపరేటివ్ సొసైటీలో అంతవరకు అని చెప్పి వాళ్ళు ఎప్రిషియేట్ చేశారు స్టేజ్ మీదే ఎవరో పితాని సత్యనారాయణ గారు. ఆయనకని చెప్పి ఆయన్ని పితాని సత్యనారాయణ గారు కూడా అభినందించవచ్చు. ఇంకోటి ఏంటంటే, కాకపోతే ఏంటంటే ఆయన చెప్పిన పెద్ద ఎలిగేషన్ ఏంటంటే, రైతుల్ని సభ్యుల్ని అందరినీ కూడా జాయిన్ చేసుకోకుండా ఒక వర్గాన్ని, అంటే ప్రత్యేకించి కాపులనే జాయిన్ చేసుకున్నారన్న ఉద్దేశంతోనో లేకపోతే వాళ్ళ వర్గం వాళ్ళకి కావాల్సిన వ్యక్తుల్నే జాయిన్ చేసుకున్నారన్న ఉద్దేశంతోనే సభ్యుల్ని చాలా తక్కువ మందిని జాయిన్ చేసుకున్నాడు ఆయన అనే విధంగా ఒకటి చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఎందుకంటే కొంతమంది మొండి బకాయిలు కింద పేరు పోయి కట్టరు, డబ్బు తీసుకెళ్ళిపోయి కట్టరు. అటువంటి వాళ్ళు కేకేసి జాయిన్ చేసుకుని వాళ్ళకి మెంబర్షిప్ ఇచ్చి వాళ్ళకి అప్పు ఇచ్చి ఆడు కట్టకపోతే నూటికి నూరు శాతం రికవరీ చేసి పెనుగొండ కోఆపరేటివ్ సొసైటీ అని చెప్పి ఉన్న స్టేట్లో ఉన్న పేరు పోద్ది, పరువు పోద్ది అని కొంతమంది జాయిన్ చేసుకోకపోతే జాయిన్ చేసుకోకపోయి ఉండొచ్చు. లేకపోతే ఏంటంటే ఇప్పుడు వరకు పెనుగొండ సొసైటీ జమీందారు గారి చేతుల్లోనే ఉంది, ఇప్పుడే బయటకు వచ్చింది సొసైటీ, కానీ ఆ చేతుల్లో ఉన్న అభివృద్ధికి నోచుకోలేదని చెప్పన్నారు. ఇక్కడే అసలు సమస్య ప్రారంభమవుతుంది. ఏంటి అసలు అభివృద్ధి అనేది ఎవరితో పోల్చుకోవాలి, ఏ సొసైటీతో పోల్చుకోవాలి? జిల్లాలో ఉన్న సొసైటీలా, రాష్ట్రంలో ఉన్న సొసైటీలా, ఆర్థికంగా కొంచెం బలంగా ఉన్న సొసైటీలా, రికవరీ బాగా చేస్తున్న సొసైటీలా, సక్రమంగా పనిచేస్తున్న సొసైటీలా అనేది మనం తెలుసుకోవాలి. అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరిగింది అనేది ప్రతి చోట జరుగుతుంది. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మాజీ ఎమ్మెల్యే ప్రతిసారి తిట్టుకునేది ఇదే. నా హయాంలోనే డెవలప్ చేశాను నా కాన్స్టిట్యున్సీ అంటాడు, నా హయాంలోనే డెవలప్ చేశాను అని చెప్పి ఈయన అంటాడు. కానీ ఎవడో కూడా ఇద్దరూ కలిపి ఒక స్టేజ్ మీద కూర్చుని ఆ స్టాటిస్టిక్స్ పట్టుకొచ్చి ఈ రోడ్డు వేసాను, ఈ బిల్డింగ్ కట్టాను, ఈ స్కూల్ బాగు చేయించాను, ఇక్కడేమో ఈ బస్ స్టాండ్ బాగు చేయించాను, ఆ బిల్డింగ్లు కట్టాను, ఈ బిల్డింగ్లు కట్టాను అని చెప్పి ఎవడో చెప్పడం. ఇద్దరు కూర్చొని విలేకరికి అతను వేడిగా చెప్తాడు, ఇతను వేడిగా చెప్తాడు, కానీ ఎవరో స్టాటిస్టిక్స్ చెప్పరు. నేను అన్ని వందల కోట్లు పనులు చేయించాను, ఎన్ని వందల కోట్లు పనులు చేయించాను. అటువంటిది చనిపోయిన వ్యక్తుల మీద అలా డెవలప్ చేయించలేదు అని చెప్పి అంటాం, అది భావ్యం కాదు, ధర్మం కాదు, నైతికత కూడా కాదు. ఎందుకంటే డెవలప్ చేయలేదు అని అన్నప్పుడు మేమేం డెవలప్ చేసాం అనేది మాట్లాడాలి. మీ మాటలు విని రేపొద్దున వాళ్ళు సమాధానం చెప్దామంటే ఎవరు లేరు కదా. కాబట్టి అటువంటి మాటలు చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడితే కొంచెం వాళ్ళ అభిమానులు కానీ, లేదా వాళ్ళ సామాజిక వర్గానికి కానీ, లేకపోతే వాళ్ళని అభిమానించే వ్యక్తులు కానీ, వాళ్ళ ద్వారా లబ్ధి పొందిన వ్యక్తులు కానీ, ఎందుకంటే కోఆపరేటివ్ సొసైటీకి పశ్చిమ గోదావరి జిల్లాకి కోఆపరేటివ్ వ్యవస్థకి చాలా చాలా కృషి చేసిన కుటుంబం వాళ్ళ కుటుంబమే. ఎందుకంటే లక్ష్మీనాయుడు గారు founder president, West Godavari cooperative central bank founder president Javadi Lakshminaidu. ఆయన కాంస్య విగ్రహం ఏలూరు కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్లో కూడా ఉంటుంది, చూడండి. వాళ్ళు కొన్ని వేల మందికి, కొన్ని వందల మందికి చిన్న పోస్టులు, పెద్ద పోస్టులు, చాలా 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 పోస్టులు వేయించగలిగారు జవాదూరు. ఆ పోస్టుల ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ పిల్లల చదువుల ద్వారా కానీ, పెళ్ళిళ్ళ ద్వారా కానీ చాలామంది అభివృద్ధిలోకి వచ్చారు. చాలామంది cooperative central cooperative central central బ్యాంక్లో కానీ, లేదా కోఆపరేటివ్ సొసైటీలో కానీ ఉద్యోగాలు ఇచ్చి ఆ తద్వారా ఆ ఉద్యోగాలు చూపించి పెళ్ళిళ్ళు చేసుకున్న వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనం వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇటువంటి ఒకళ్ళు నిజంగా అభివృద్ధి చేయలేదు, నాశనం అయిపోయింది సొసైటీ అని అనుకున్నా సరే దాన్ని ఇప్పుడు మీరు డెవలప్ చేసి చూపించాలి. కానీ అది ఇప్పుడు ఇంకా మనం అలాగ అనకూడదు. ఇకపోతే శాస్త్రి గారు ఒక మాట అన్నాడు, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సొసైటీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇది జమీందారు గారి చేతిలోనే ఉంది. ఇప్పుడు నేను దళితుడిని కాబట్టి నాకు అవకాశం వచ్చింది, నేనేమో రెండు సార్లు మెంబర్గా చేశాను, రెండు సార్లు వైస్ చైర్మన్గా చేశాను అని చెప్పి చెప్తున్నాడు. అసలు వాళ్ళ వాళ్ళ జమీందారుల శాస్త్రి నాకు తెలియగడుగుతున్నానయ్యా, నీకంటే జమీందారు పెనుగొండలు ఎవరున్నారా? మీ మిస్సెస్ ఒకసారి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కంటెస్ట్ చేయించావు గతంలో, అప్పుడు నువ్వు ఓట్లు కొన్నావు, అప్పుడు విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టావు, అయినా పాపం ఆవిడ ఓడిపోయింది. మొన్న ఎలక్షన్లో మళ్ళీ మొన్న కూడా నువ్వు డబ్బు ఖర్చు పెట్టావు, మళ్ళీ ఆవిడ మొన్న గెలిచింది. ఆవిడ మీద పోటీ చేసిన క్యాండిడేట్ ఎవరు? క్యాండిడేట్ ఎవరో తెలియదు కానీ నిలబెట్టిన క్యాండిడేట్ అయితే అప్పట్లో అధికారంలో ఉన్న రంగనాథరాజు గారు, అప్పట్లో ఆయన మంత్రి కూడా. ఆయన నిలబెట్టిన క్యాండిడేట్ ఆయన ఓటుకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాడు. నువ్వు గెలిచావంటే నువ్వు ఇంకెంత ఖర్చు పెట్టి ఉండాలి? ఎటువంటి పరిస్థితులు వాళ్ళ జమీందారులు ఏంటి, నువ్వే జమీందారు, అది మాత్రం మర్చిపోకు. ఇకపోతే ఏంటంటే మీరు కుటుంబ పాలన నుంచి విముక్తి కలిగింది, కుటుంబ పాలన నుంచి విముక్తి కలిగింది అని చెప్పి అంటారు. కుటుంబ పాలన అంటే ఏంటంటే ఆక్రమించేసుకుంటాం, దౌర్జన్యంగా ఆక్రమించేసుకుని ఆ కుటుంబంలో ఇంకెవరిని కూడా నామినేషన్ ఎన్నుకుంటాం. అలాగని అలా కాదు కదా, ఈ సొసైటీకి మీరు కూడా విపరీతంగా కృషి చేశారు. ఒకసారి మీ సమక్షంలోనే మీరు స్టేజ్ మీద ఉండగానే నేను చెప్పాను, చంద్రునికి ఒక మచ్చలాగా ఉండిపోద్దండి మీరు సొసైటీ గెలవకపోతే అని చెప్పి. ఎందుకంటే అప్పుడు సొసైటీ ఎలక్షన్లు వస్తున్నాయి, అంతకుముందే చిన్నవారు పట్టి పట్టిలోంచి రామిరెడ్డి గారు ఎవరో ఓడిపోయాడు, ఆయన చాలా ఖర్చు పెట్టుకుని కూడా ఈసారి గెలవాలని అంటే ఒట్టుకుంటు రామకృష్ణ అనేట ఆయన ఆ రోజు లేచి రామానుజాన్ని పోటీ పెడదామని చెప్పి కూడా అన్నాడు. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, నూలు తాతాజీ గారి ఇంట్లో ఆఫీస్ ఉండగా ఆ పైన జరిగిన మీటింగ్లో విషయం చెప్తున్నారన్నమాట.
అయినా సరే మీరు గెలలేకపోయారు ఇప్పుడు వరకు. అది మీకు మచ్చ కింద ఉండిపోద్ది. ఎందుకంటే చిన్నబాబు గారు చచ్చిపోయాడు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కాలం చేశారు. అటువంటి పరిస్థితుల్లో సొసైటీకి వెళ్ళలేదు. ఇప్పుడంటే ప్రభుత్వం ఆస్కారం ఇచ్చిన నామినేషన్లో మన క్యాండిడేట్ని మనం నామినేట్ చేశాం కాబట్టి ఆ కుటుంబ వ్యవస్థ నుంచి మనం బయటకు తీసుకొచ్చేస్తాం కాదు. వాళ్ళ తరం అయిపోయింది, వాళ్ళంతా కాలం చేశారు, వాళ్ళు వదిలేశారు. అది స్పేస్ ఖాళీగా ఉంది కాబట్టి ఆ స్పేస్లో మన క్యాండిడేట్ మనం కూర్చోబెట్టగలిగాం. ఇకపోతే ఏంటంటే ఇంకొక విషయం, కుటుంబ పాలన అంటే ఒక ఇంట్లో ఎమ్మెల్యే ఉంటే ఆ కుటుంబ సభ్యులు జోక్యం చేసుకుంటాం కానీ, ఎందుకంటే ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రి అన్నదమ్ములు లేకపోతే ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు అందరూ జోక్యం చేసుకుంటాం. ఎన్టీ రామారావు ఉండగా లక్ష్మీపార్వతి గారు జోక్యం చేసుకుంటాం. అటువంటి దాన్ని వీళ్ళు కుటుంబ పెత్తనం ఎక్కువైపోయిందయా అని చెప్పి అంటారు. ఉదాహరణకి మన కాన్స్టిట్యున్సీలోనే చూసుకుంటే మీ అబ్బాయి వెంకట్ గారు ఓపెనింగ్లకి వెళ్తున్నాడు చాలా కాలం బట్టి. మొన్నంటే మీరు రంగనాథరాజు గారి చేతిలో ఓడిపోకముందు, అంతకుముందు కూడా ఆయన ఎంఆర్ఓలు ఎండిఓలు అటెండ్ అయిన కార్యక్రమాలకి స్టేజ్ మీద నేను చూశాను. అట్లాగే ఆయన ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు, మీ పార్టీ కార్యక్రమాలు అనుకోండి, ఆయన అటెండ్ అవ్వచ్చు, తప్పేమీ లేదు, ఆయన యువ నాయకుడు కాబట్టి. అట్లాగే ప్రైవేట్ కార్యక్రమాలు ఎవరైనా ఏదైనా ఏ బంగారం షాపో, బేకరీయో, లేకపోతే మంగళ షాపో, లేకపోతే ఇస్త్రీ షాపో, ఏదోటి బుక్ షాపో ఏదోటి ఓపెనింగ్కి కేకేస్తారనుకోండి, ఆయన వెళ్ళొచ్చు, చెయ్యొచ్చు, తప్పులేదు. అది స్నేహం మీద లేకపోతే వాళ్ళకి మీకు ఉన్న ఇది మీద జరుగుతుంది. అంతేగాని ప్రభుత్వ కార్యక్రమాలకి ఆ ట్రాక్టర్ల డిస్ట్రిబ్యూషన్ ఇతర వెళ్ళటం ఏంటి? ఏదో పార్టీ ఏదో గవర్నమెంట్ ఆఫీస్లో కార్యక్రమం జరుగుతుంది, ఇతర వెళ్ళటం ఏంటి? ఏదైనా గవర్నమెంట్ కార్యక్రమం జరుగుతుంది, కొబ్బరికాయ ఇతర కొడతాం ఏంటి అనేది మీ కార్యకర్తలు డిస్కస్ చేసుకుంటారు. నాకేం బాధ లేదు, అతను ఎక్కడికి వెళ్ళేంత వరకు నాకు నష్టం లేదు, అతను వెళ్ళకపోతే ఇప్పుడు నన్ను కేకేస్తారని చెప్పి నాకు ఇది లేదు. కాకపోతే ఏంటంటే మీకు తెలియదు, కుటుంబ పాలన అంటే దాని కుటుంబ పాలన అంటారు. ప్రతి వ్యవహారంలోని మీ కొడుకు జోక్యం, వెంకట అనే ఆయన జోక్యం, పితాని సత్యనారాయణ గారు మీకే తెలియజేస్తున్నాను, మీ కుటుంబ జోక్యమే ఆచంట కాన్స్టిట్యున్సీలో ఎక్కువైపోయింది తప్ప గతంలో ఏ శాసనసభ్యుడు కూడా ఆ విధంగా జోక్యం చేసుకోలేదు. లక్ష్మీనాయుడు గారు ఉన్నప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా పబ్లిక్లో గవర్నమెంట్ కార్యక్రమాలకు ఎట్లుగా అటెండ్ కాలేదు. లోపలుండి ఆఫీసర్లకు చెప్తూ, ఎస్ఐలకు చెప్తూ, సిఐలకు చెప్తూ, ఇప్పుడు పెనుగొండ పోలీస్ స్టేషన్కి లేదా కంప్లైంట్ ఇవ్వాలంటే ముందు వెంకట గారికి చెప్పారా, చెప్పొచ్చారా, ఆయన పర్మిషన్ తీసుకున్నారా అని అడిగే పరిస్థితిలో, అడిగే దౌర్భాగ్యంలో, అడిగే కర్మలో ఆచంట కాన్స్టిట్యున్సీ ఉంది. మీరు ఏమైనా అనుకోవచ్చు, నాకేం ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మీరు ఎలాగ నిర్మోహమాటంగా చెప్పేస్తారో మీతో సావాసం చేసిన వాడుక నాకు కూడా లక్షణాలు కొన్ని వచ్చి ఉంటాయి. ఏదైనా సరే ఎండిఓ ఆఫీస్లో పని, గ్రామ పంచాయతీల పని, ఏదైనా సరే యువరాజు గారికి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాని కుటుంబ పాలన అంటారు సార్. చిన్నబాబు ఉండగా నానాజీ ఇప్పుడు కూడా ఏ గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్ళి ఎక్కడ కొబ్బరికాయ కొడతాం కానీ, రిబ్బన్ కట్ చేస్తాం కానీ, ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేస్తాం కానీ, ఎవరికైనా ఏమన్నా చేతితో ఎత్తాం కానీ అటువంటి ఏమీ చేయలేదు. రంగారావు ఉండగా ఎప్పుడు కూడా చిన్నబాబు ఏమీ చేయలేదు. అలా ఆయన ఎప్పుడు బయటకు రాలేదనుకోండి, అది వేరే విషయం. లక్ష్మీనాయుడు గారు ఉండగా వీళ్ళు ఎవరిని కూడా ఎప్పుడు కూడా ఎంటర్టైన్ చేయలేదు.
వీళ్ళ లోపల కూర్చుని ఏ గ్రామానికి ఎంత నిధులు ఇవ్వాలి, లేకపోతే ఏ పనికి ఏ కాంట్రాక్టర్కి ఎంత నిధులు కేటాయించాలి అనేది చీట చేసుకుని ఉండొచ్చు. కాబట్టి మనం ఒక మాట అనేటప్పుడు ఆడ లేడు కదా అని చెప్పి అనుకోకుండా వాళ్ళ తరపున ఎవడొకడో అంటాడో లేకపోతే ప్రజలు డిస్కస్ చేసుకుంటారు. ఎందుకంటే మీకు ఎవడో చెప్పడు సార్, ఎవడో కూడా మెసేజ్లు కూడా పెట్టడు, గ్రూప్లో కూడా పెట్టడు. ఎందుకంటే మీరు బూతులు తిడతారు, మీకు కోపం ఎక్కువైపోయింది ఈ మధ్యన. అంటే మన శాసనసభ రోశయ్య గారిని చంద్రబాబు నాయుడు అన్నట్టు ఎందుకో కోపం ఎక్కువైపోయింది. ప్రతి వాళ్ళ గురించి దుర్భాషలు ఆడుతున్నారు. ఆఫీసర్ని అందరినీ కూడా, గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని అందరినీ కూడా ఒరే అని ఏరా అంటే వాళ్ళు బయట బాధపడతారు సార్. బయట చెప్తున్నారు, మీతో చెప్పుకోలేకపోతున్నారు. మీ కమ్యూనిటీ వాళ్ళు కూడా మీతో చెప్పుకోలేకపోతున్నారు మీరు అన్ని మాటల గురించి అట్ల గురించి. ప్రతి ఊరిని కూడా ఏ చిన్న పని అవ్వకపోయినా మీరు బూతులు తిడతారట. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఈ ఇవన్నీ కూడా కొంచెం సరి చేసుకుంటే మీ కుటుంబ పాలన కొంచెం తగ్గితే మీరు పరిపాలించండి. మీరు సమర్థులు, మీరు చాలా సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం ఉంది కాబట్టి మీకు అవకాశం ఉంది. ఇంకోసారి కూడా ఇంకోసారి కూడా ఇంకోసారి కూడా మీకు అవకాశం వచ్చి మీరు గెలిస్తే మళ్ళీ చేసినా చేయగల సమర్థులు. ఎందుకంటే ఏ విధమైన వ్యసనాలు లేవు కాబట్టి, మంచి ఆరోగ్యవంతులు కాబట్టి. అంతేగాని నోరుంది కదా అని చెప్పి ఎవరు పడితే వాళ్ళని, అసలు లేని మనుషుల గురించి కూడా కొంచెం మాట్లాడేటప్పుడు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అదొకసారి తమరు గమనిస్తారని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఉంటాను. నమస్కారం. రామాంధ్రం, జై హింద్.